ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మూడు కారణాలతో ఐదు వందల రూపాయల నోట్లు అయితే కనుక రద్దు కాబోయే రద్దు అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రముఖ బ్యాంకింగ్ రంగ నిపుణురాలు అయితే చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ మూడు కారణాలతో ఐదు వందల నోట్లు అయితే కనుక రద్దు అయిపోయే అవకాశం ఉందంటున్నారు. రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్లో కూడా, మహానాడు మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఐదు వందల నోట్లు అయితే కనుక రద్దు చేయాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు దీనిపై చర్చ మొదలైంది. వివరాలు చూస్తే దీనికి సంబంధించి బ్యాంకింగ్ నిపుణురాలు అశ్విని రాణా టీవీ నైన్తో మాట్లాడుతూ మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆర్బీఐ ఐదు వందల రూపాయల నోట్లు నిలిపివేయొచ్చని అభిప్రాయపడ్డారు. ఎందుకంటే డిమానిటైజేషన్ లాగా నోట్లను అకస్మాత్తుగా ఆపాలని ఆర్బీఐ నిర్ణయించదన్నారు. బదులుగా ముందుగానే వీటిని నెమ్మదిగా చలామణి నుంచి ఆపడం ద్వారా మార్కెట్లో వాటి సంఖ్యను తగ్గించడం ద్వారా క్రమంగా ఆపేయచ్చు అని చెప్తున్నారు. దీనికోసం బ్యాంకు వంద రెండు వందల రూపాయల నోట్ల ప్రింటింగ్ అయితే పెంచవచ్చు. అలాగే బ్యాంకుల్లో ఏటీఎం సంఖ్యలో కూడా ఏటీఎంలో కూడా వాటి సంఖ్య పెరుగుతుంది. ఐదు వందల నోట్లను క్రమంగా మార్కెట్ నుండి ఉపసంహరించుకొని బ్యాంకుల్లో జమ చేసేస్తారు. ఈ ప్రక్రియ ఒక్క రోజుల్లో పూర్తయ్యేది కాదు, కానీ ఆర్బీఐ దీనికోసం ఆర్బీఐ దగ్గర ఓ ప్రణాళిక ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మార్చి నాటికి, అంటే రానున్న మరొక సంవత్సరం లోపు దీనిపై నిర్ణయం తీసుకోవచ్చని బ్యాంకింగ్ రంగ నిపుణురాలు అయితే అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే రెండు వేల రూపాయల నోట్ల ముద్రను ఆపేసింది. అలాగే అన్ని నోట్లు కూడా వెనక్కి తీసేసుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఐదు వందల నోట్లు కూడా నిలిపేసే అవకాశం ఉందనే చెప్తున్నారు. అసలు ఎందుకు నిలిపేస్తారని చూస్తే కనుక ఐదు వందల నోట్లు నిలిపేయడాన్ని నిర్ణయించుకుంటే నిపుణులు చెప్తున్న దీని వెనక కారణం ఏంటి, రిజర్వ్ బ్యాంక్ ఎందుకు ఐదు వందల నోట్లు నిలిపేయాలని ఆలోచిస్తుందని చూస్తే నల్లధనంపై నిషేధం, బ్లాక్ మనీని అరికట్టడానికి ప్రభుత్వం ఐదు వందల రూపాయల నోట్లు కూడా నిలిపేయచ్చు. దేశవ్యాప్తంగా ఎక్కడో చోట్ల ఒక చోట ఆదాయ పన్ను దాడులు జరిగినప్పుడల్లా కనిపిస్తున్నాయి. రీసెంట్గా ఒక పెద్ద అవినీతి తిమింగలం జరిగినప్పుడు రెండు కోట్ల రూపాయలు ఆయన ఇంట్లో దొరకడం జరిగింది. ఐదు వందల నోట్ల కట్టలో ఇంచుమించుగా కోటి యాభై లక్షల దగ్గరగా సమ్ చేంజ్ ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయి. మిగిలిన ఆస్తులు కలిపితే ఒక చిన్న ఉద్యోగి ఇంట్లో రెండు కోట్ల నల్లధనం దొరికింది. అక్కడక్కడ దొరికిన నోట్ల కట్టలు కేవలం పెద్ద నోట్లు అంటే ఐదు వందల నోట్లు మాత్రమే. ఈ అవినీతిని ఆపడానికి ప్రభుత్వం ఆర్బీఐ ఐదు వందల నోట్లు రద్దు చేయాలని యోచిస్తున్నాయి. బ్యాంకుల్లో నల్లధనాన్ని సేకరించడానికి ఈ నిర్ణయం తీసుకోవచ్చు. చిన్న కరెన్సీ నోట్లను ప్రోత్సహించడం అంటే ఆర్బీఐ చిన్న నోట్లను ప్రోత్సహిస్తుంది. ఐదు వందల రూపాయల నోట్లు చలామణి తగ్గించడం ద్వారా ఏటీఎంలు బ్యాంకుల్లో వంద రెండు వందల రూపాయల చలామణి పెరుగుతుంది. ఎందుకంటే ఐదు వందల విలువైన నోట్లు అనేక చోట్ల నిలిపిపడతాయి కాబట్టి చిన్న నోట్లు ముద్రిస్తారు. ఇంకా అలాగే మ్యాక్సిమం డిజిటల్ చెల్లింపులు ప్రోత్సహించడానికి కూడా ప్రభుత్వం పెద్ద నోట్లు నిషేధించడానికి అయితే సన్నాహాలు చేస్తుంది. డిజిటల్ చెల్లింపులు అయితే ఇంకా అంతా ఆన్లైన్ అకౌంట్ ద్వారా ఉంటుంది కాబట్టి ఇంకా నల్లధనం ఎక్కడ ఉండదు. సో ప్రజలకు కూడా సౌకర్యాలు పెరుగుతాయని అయితే ఆలోచిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఒకేసారి ఆపేయకుండా ఓవరాల్గా నోట్లు ప్రింటింగ్ తగ్గించేయడం, అదేవిధంగా ఏటీఎంల నుంచి ఇక వంద రెండు వందల నోట్లు రావడం మాత్రమే వస్తూ ఉన్నట్లయితే త్వరలో ఐదు వందల నోట్లు కూడా కనిపించకుండా పోతాయి రెండు వేలలాగా.